Hi friends, welcome to Maima Foods Telangana YouTube channel. ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, అలాగే లైక్ చేయండి. వీడియో చూసిన వెంటనే సబ్స్క్రైబ్ కూడా చేసుకోవాలి. అండ్ ఈరోజు వచ్చేసి మనకు ఒక మంచి health tip with flax seeds అనమాట. Flax seeds అంటే తెలుగులో అవస గింజలు అంటారు, ఇంగ్లీష్లో Flax seeds అంటారు. సో దాని యొక్క ఒక్క హెల్త్ టిప్ మనం తీసుకుందాం దాంట్లోంచి. And let us start friends. ఇదే Flax seeds అండ్ ఆల్సో అవస గింజలు అని కూడా అంటారు తెలుగులో. సో ఈ సీడ్స్ అనమాట. ఓన్లీ 1 స్పూన్ వేసుకోవాలి ఫ్రెండ్స్, అంతకంటే మనం ఎక్కువ వేసుకోకూడదు ఏదైనా సరే. 1 స్పూన్ is ఔషధము, ఎక్కువ వేసుకుంటే అది మనకి ఏదైనా సరే మెడిసిన్ ఎక్కువ వేసుకుంటే విషం అవుతుంది. కాబట్టి ఓన్లీ 1 టీ స్పూన్ మనము గ్లాస్లో వేసుకోవాలి. కొంచెం డస్ట్ ఉంటుంది కాబట్టి మనం వీటిని వాష్ చేసుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే కొంచెం డస్టీ డస్టీగా ఉంటాయి. సో ఇట్లా కలిపేసి ఇట్లా వాష్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చేసుకొని వీటిని మళ్ళీ గ్లాస్లో వేసుకొని నానేసుకోవాలా. ఈ గ్లాస్లో ఇట్లా మనము వాటర్ పోసేసుకొని ఓవర్ నైట్ నానబెట్టుకోవాలన్నమాట. మూత పెట్టేసి ఓవర్ నైట్ నానబెట్టేసుకోవాలి. మార్నింగ్ అయిన తర్వాత ఆ వాటర్ ఇట్లా ఉంటుంది ఫ్రెండ్స్. అండ్ ఇట్లా కొంచెం జిగి జిగిగా ఉంటుంది వాటర్. Flax seeds కూడా మంచిగా నానిపోయినాయి. సో ఈ వాటర్ని మనం మార్నింగ్ లేచిన తర్వాత పరిగడుపున అనమాట 1 స్పూన్ సోక్ చేసిన వాటర్ అనమాట ఇది, అవిసె గింజలు అండ్ Flax seeds. ఈ వాటర్ని మనము మార్నింగ్ పరిగడుపున సేవించాలన్నమాట. అండ్ ఈ సీడ్స్ని లాస్ట్ మిగిలితే మంచిగా నమలాల. చూడండి మీరు ఒక 10 డేస్లో రిజల్ట్ దింది. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ మరి ఒకసారి చెప్తున్నాను. అలాగే కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. వీడియో చూసిన తర్వాత మీరు పాటించిన తర్వాత ఒక చిన్న కామెంట్ పెట్టండి, బాగుంటే సూపర్ నైస్ అట్లా పెట్టండి ఫ్రెండ్స్. Thank you.